బుధవారం రోజు ఏదైనా పనిచేసేవారు, అనగా వ్యాపార విషయంలో బయటకు వెళ్ళేవారు, విదేశాలకు ప్రయాణమయ్యేవారు, విహారయాత్రలకు వెళ్ళేవారు, ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు, చదువు కోసం దూర ప్రయాణాలు చేసేవారు, ఎవరినైనా సంప్రదించడానికి వెళ్ళినప్పుడు కానీ ఆ పనిలో ఎటువంటి ఆటంకం కలగకుండా విజయవంతం అవ్వాలంటే ఈ చిన్న పని చెయ్యమని పండితులు అంటున్నారు. మరి ఏం చెయ్యాలి అంటే ఒక చిన్న బెల్లం ముక్కను నోట్లో వేసుకోండి చాలు, ఆ పని తప్పక విజయవంతమవుతుంది. అదేవిధంగా ఒక చిన్న మరకత గణపతిని తీసుకొని పంచామృతాలతో అభిషేకించుకుని శుభ్రం చేసుకొని మీ పాకెట్ జేబులో కానీ లేదా పర్సులో కానీ వేసుకొని మీ పని మీద మీరు బయటకు వెళితే చాలా మంచి జరుగుతుంది. అలాగే బుధవారం బయటకు వెళ్ళేటప్పుడు ఒక పద్నాలుగు తమలపాకులను తీసుకుని ఆంజనేయ స్వామి గుడిలో సమర్పించండి. లేదంటే ఒక ఆరు అరటి పండ్లను సమర్పించి వెళ్ళండి. ఇలా చేయటం వలన మీరు చేసే పనులలో ఆటంకాలు రావు, అలాగే విజయవంతమవుతాయి. బుధవారం నాడు ఈ చిన్న చిన్న పనులను ఆచరించటం వలన ఖచ్చితంగా లాభాలు గడిస్తారు, అభివృద్ధి పదంలో నడుస్తారు, అనుకున్న పనులు సజావుగా పూర్తయిపోతాయి. బుధవారాన్ని ఒక అద్భుతమైన వారంగా చెప్పుకోవచ్చు. బుధవారం రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న నియమాలను పాటిస్తే తప్పకుండా విజయకేతనం ఎగురవేస్తారు, జీవితంలో పైకి వస్తారు, అన్ని రంగాలలో ముందుంటారు. వ్యాపారం చేసేవారికి మంచి లాభాలు కనిపిస్తాయి. మీరు ఏ వస్తువునైనా కొనడానికి బయటికి వెళ్తే మంచి క్వాలిటీతో తక్కువ ధరకే లభిస్తాయి. కనుక బుధవారం నాడు బయటకు వెళ్లే ముందు ఈ చిన్న పనులను చేసి మంచి ఫలితాలను పొంది పిల్లా పాపలతో సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.